ఇంగో ఇది సొంత గుట్టికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అవమానాలతో కాంగ్రెస్లో కొనసాగలేమంటున్న నేతలు, కాంగ్రెస్ను వీడి మళ్లీ కారెక్కుతున్న ఎమ్మెల్యేలు. ఇప్పటికే గులాబీ పార్టీలో చేరిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇదే వరుసలో మరికొంతమంది ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ ఆపరేషన్ ఏది ఆపరేషన్ ఆకర్ష్ ఫెయిల్ అయినట్టేనా? బీఆర్ఎస్ గర్వాపసి ఏ మేరకు సక్సెస్ అవుతుంది? గులాబీ బాస్ కేసీఆర్ చక్రవ్యూహం పన్నారా? సీఎం రేవంత్ రెడ్డికి రాజకీయంగా ఇబ్బందులు తప్పవా? అధిష్టానం దగ్గర రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటి? చర్చనీయాంశంగా మారిన ఎమ్మెల్యే బండ్ల ఎపిసోడ్. అయితే ఇతను పార్టీ మారి నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానంటూ చాలా స్పష్టంగా చెప్పిండు. చెప్తే లేదు లేదు ఏదో సూన్నీకి పోయిండు, ఆ పార్టీకి సంబంధించిన ఏది వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా పాత దోస్తులే కలవనీకి పోయిర్రు అంటే ఇది కొట్టిపారేసే అంశం. ఎందుకంటే తాను చాలా స్పష్టంగా చెప్పిండు, రాష్ట్ర రాజకీయాలలో ఆసక్తికరంగా మారాయి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీదే పై చేయి అన్నట్లుగా కనిపించిన రాజకీయం ఇప్పుడు బీఆర్ఎస్ వైపు మొగ్గు తిరిగాయా అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను పార్టీలో జాయిన్ చేసుకున్న కాంగ్రెస్ కు ఇప్పుడు అదే బూమ్రాంగ్ అవుతుంది. ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఇటీవల అధికార పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ సొంత గూటికి చేరుకున్నారు. కేటీఆర్ను స్వయంగా కలిసి పార్టీలో చేరారు. ఈ బాటలోనే నడవడానికి మరికొంతమంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారనే సమాచారం. తాజా పరిణామాలు సీఎం రేవంత్ రెడ్డికి ఇబ్బందికరంగా మారనున్నాయంటున్నారు విశ్లేషకులు. వచ్చిన ఎమ్మెల్యేలు వచ్చినట్టే తిరిగి వెళ్లిపోవడం సంచలనంగా మారింది. అందులోనూ సొంత జిల్లా ఎమ్మెల్యేను కాపాడుకోవడంలో రేవంత్ విఫలమయ్యారని పార్టీలో గుసగుసలు వినబడుతున్నాయి. గత లోక్సభ ఎన్నికలలో ఎంపీని గెలిపించుకోలేకపోయారన్న విమర్శలు సీఎం రేవంత్ రెడ్డి మూటగట్టుకున్న విషయం తెలిసిందే. ఇవి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్గా రివర్స్ అవుతాయన్న అనుమానాలు కూడా కలిగిస్తున్నాయి. ఇక కాంగ్రెస్లో ఇమడలేని వాతావరణంలో ఎమ్మెల్యేలు జంపేందుకు సిద్ధమయ్యారన్న ప్రచారం కూడా జోరందుకుంది. అది రేవంత్ రెడ్డి వ్యవహార శైలి కావచ్చు, పార్టీలో తీవ్రమైన అవమానాలు కావచ్చు, నియోజకవర్గ ఇతరత్ర సమస్యల కారణాలతో మరో కొంతమంది కూడా కారు పార్టీలోకి వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే ఈ ఎపిసోడ్ అంతా మీరంతా చూసినప్పటి వరకు ఇది నిన్న జరిగిన ఎపిసోడ్. ఇక అర్ధరాత్రి జరిగిన ఎపిసోడ్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలను ఆ పార్టీలో జాయిన్ చేసుకున్నారో, జాయిన్ చేసుకున్న తర్వాత అసలు ఏం జరిగింది అని ఆరా తీసే ప్రయత్నం చేస్తే దాంట్లో ఒక కాల్ వెళ్ళింది. దాదాపుగా అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఏంది అంటే కాల్ వెళ్ళింది. ఆ కాల్లో ఏం మాట్లాడిర్రు అనేది ఒకసారి మీకు విన అంటే చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఏంది అంటే ఇదంతా పొంగులేటి చేయిస్తున్నాడా? Who is Ponguleti? అసలు పొంగులేటి ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చేయాల్సిన అవసరం ఏంది ఏంటి అనేది దీంట్లో చాలా క్లారిటీగా కూడా ఉంది. ఆగస్టు సంక్షోభానికి నాంది పలికే వ్యక్తులలో పొంగులేటి కూడా ఉన్నాడా అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. ఆ తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా ఏంది అంటే సరే, రేవంత్ రెడ్డికి సంబంధించి సీఎంగా ఉన్నారు. ఇక్కడ ఆగస్టు ఎపిసోడ్ మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. కొత్త సీఎం ఎవరు అనే నినాదం కూడా వినబడుతుంది. కొత్త సీఎంకు సంబంధించిన చర్చ కూడా కొనసాగుతుంది. ఓ పక్కన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళందరికీ సంబంధించిన ఎపిసోడ్ ఏం జరిగింది అంటే అర్ధరాత్రి కాల్లో జరిగిన క్లారిటీ మీకు ఇస్తున్నా. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే ఎవరు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈరోజు ఒక్కసారి మీరు ఇది మీకు లైవ్లో కూడా చూపించే ప్రయత్నం చేస్తా, ఇది సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరందరూ కూడా దీన్ని చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గర్వాపస్ ప్రోగ్రాం ఎట్లా కొనసాగుతుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి అసలు ఏం జరిగింది అంటే ఒకసారి చూడండి. రైట్, మీకు ఇక్కడ కనబడుతుంది కదా, ఇదంతా పొంగులేటే చేయిస్తున్నాడని అనుమానిస్తున్నాడట రేవంత్ రెడ్డి. ఎందుకు అంటే ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈరోజు ఉదయం కేటీఆర్ను కలిసి తిరిగి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతానని నిన్న షాక్ ఇచ్చిన విషయం మీకు తెలిసింది. ఆయనతో పాటు మరో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతుండగా దీని వెనుక ఉన్న మంత్రి పొంగులేటి అంటూ రాజకీయ వర్గాలలో మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంత్రి పొంగులేటికి శ్రీనివాసరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రేవంత్ రెడ్డి ఫోన్ చేసినట్లుగా సమాచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీకి తీసుకువచ్చింది నువ్వే, అయితే ఇలా ఎందుకు జరుగుతుందని ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టిందట. ఎందుకు అంటే నువ్వే పార్టీ నుండి తీసుకొచ్చినావు కాబట్టి మరి ఇలా జరుగుతున్నప్పుడు దానికి బాధ్యుడు కూడా నువ్వే కదా, ఇలా ఎందుకు జరుగుతుంది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టిండు. మొదలుపెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఫోన్లు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్కు ఫోన్ చేసిన అమెరికా పర్యటన తర్వాత మీకు కావాల్సిన పని చేసి పెడతా, క్లియర్గా వినాలి తెలంగాణ బిడ్డలారా, ఏంది ఎట్లా బ్లాక్మెయిల్ చేసిర్రు అని అక్షరాలతో సహా చూపెడుతున్నాను. జగిత్ మీకు కనబడుతుందా? కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఫోన్లు చేస్తున్న రేవంత్ క్లియర్ కట్. దేనికోసం చేస్తున్నాడు? జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కు ఫోన్ చేసి అమెరికా పర్యటన తర్వాత మీకు కావాల్సిన పని చేసి పెడతా, ఏంటది? కాంట్రాక్టు బిల్లులు విడుదల చేయిస్తా, నామినేటెడ్ పోస్టులు ఇప్పిస్తా, మార్కెట్ కమిటీ పదవులు నువ్వు చెప్పిన వరకే ఇప్పిస్తా అని మాట ఇచ్చినట్లుగా సమాచారం. మరోవైపు తన ద్వారా చేరిన ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఆరా తీస్తున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఎపిసోడ్ అనేది అయిందంటే రంజకంగా మారిపోయింది. ఎందుకు అంటే వీళ్ళందరూ కూడా పార్టీ మారడానికి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఆగస్టు సంక్షోభం నాదెండ్ల విషయంలో అప్పుడు ఎప్పుడైతే చోటు చేసుకుందో మీ అందరికీ కూడా గుర్తుండే ఉండాలి. అప్పటి ఎపిసోడ్ మళ్ళొక్కసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంటే గుండె ఆపరేషన్ కోసం వెళ్ళిన ఆ ఎన్టీఆర్ వచ్చేసరికి ఇక్కడ పూర్తి స్థాయిలో పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా మారిపోయిన పరిస్థితి. సో ఈ నెల ఏంది ఇప్పుడు ఆగస్టులో కూడా సారు బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఎప్పుడు పూర్తి స్థాయిలో మూడు నుంచి పదకొండవ తేదీ వరకు రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన వెళ్తున్నారు. అమెరికా పర్యటన వెళ్లే సమయంలో ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిరో వాళ్ళందరూ బయటికి రావడంతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అసంతృప్తి ఎమ్మెల్యేలు ఆ పార్టీలో వాళ్లకు గౌరవం దక్కట్లేదట. ఆ పార్టీని సీనియర్ నేతగా అంటే మొదటి నుండి కూడా జెండా బట్టి మోసి ఈరోజు అధికారంలోకి రావడానికి నాంది పలికిన ఆ ఎమ్మెల్యేగా గెలిచినా నాకు మంత్రి పదవి ఇవ్వలేదు అంటూ మరోవైపు మీటింగ్లలో గైహాజర్పై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్ ఎపిసోడ్లో కాంగ్రెస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడానికి వాళ్ళు చాలా ఉత్సాహంగా చూపెడుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇంకోవైపు ఇక్కడ ఎపిసోడ్ ఏంటంటే చాలా క్లారిటీగా చూసేళ్ళు. రేవంత్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కాల్ చేయడం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిలో వాళ్ళకి ఫోన్ చేసే ప్రయత్నం చేయడం, కొంతమంది ఫోన్లు ఎత్తకపోవడం, కొంతమంది స్విచ్ ఆఫ్ చేసుకోవడం, మీరు ఏమైనా చేసుకోర్రి నేను మాత్రం ఉండేదే లేదు, నేను మా పార్టీకే పోతా అంటూ తెగేసి చెప్పిల్లట కొంతమంది. అంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే దీనికైనా దీని వెనకాల రాజకీయ కోణం కూడా ఉండొచ్చు. అసలే ఆర్థిక సంక్షోభంలో వాళ్ళ రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఓ పక్కన ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకుంది. అదును చూసి దెబ్బ కొట్టాలనేది ఆ మంత్రుల యొక్క వ్యూహం. ఏంది, వాళ్ళు ఉన్న నలుగురికి సంబంధించి ఆ నలుగురిలో ఎవరైనా ఒక్కరైనా సీఎం అయినా పర్వాలేదు, కానీ రేవంత్ రెడ్డి మనకొద్దు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఎంత చెప్పాలో అధిష్టానానికి ఎంత చెప్పినాం, ఇప్పుడు కూడా అలానే చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. మనం అతను మళ్ళీ ఇండియాకు తిరిగి తెలంగాణకు వచ్చేలోపు కొత్త ముఖ్యమంత్రిగా మనం ప్రమాణ స్వీకారం చేయాలనే వ్యూహం పన్నుతున్నారు అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో నిజంగా కూడా పార్టీ మారుతున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల విషయంలో ఎలా ఉండబోతుంది? కొత్త ప్రభుత్వానికి ఏమన్నా నాంది వస్తుందా? కొత్త సీఎంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? లేకపోతే కేసీఆర్ వ్యూహాలు ఏమైనా పనిచేస్తాయా? కేసీఆర్ నిజంగానే వ్యూహం చేస్తున్నాడా? లేదంటే సైలెంట్గా జరగబోయే జరుగుతున్న పరిణామాలన్నీ వేచి చూస్తున్నారా? ఎందుకు వీళ్ళంతా ఆ పార్టీలో ఇముడలేకపోతున్నారనే చర్చకు కాస్త లోతుగా ఆరా తీసే ప్రయత్నం చేసిన లోతుగా ఆరా తీసే ప్రయత్నం చేస్తే ఏమవుతుందని అంటే కొంతమంది ఎవరైతే ఆ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అసంతృప్తి సెగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేరుగా కూడా మనం మన ఏంది జర్నలిజం ద్వారా అక్కడికి టచ్ అయ్యే ప్రయత్నం చేస్తాం. What is what, అసలు ఏం జరుగుతుంది అంటే మా పార్టీలో మాకు సరి అయిన గుర్తింపు లేదు, మొదటి అంశం. మా పార్టీలో మమ్మల్ని హీనంగా చూస్తున్నారు, రెండో అంశం. మూడోది, మేము పార్టీకి సంబంధించి జెండా మోసి ఈరోజు అధికారంలోకి రావడానికి మా నయవంచన లేకుండా కృషి చేస్తాం. నాలుగోది, మాకు కాదని నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన వారికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం, వారికి మంత్రి పదవులు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? కనీసం గౌరవం లేదు, పదవులు లేవు, మరి ఎందుకు నేను ఉండి అంటూ చాలామంది అక్కసు వెళ్ళగక్కుతున్నారు. సో మొత్తానికి మరికొంతమంది కూడా బీఆర్ఎస్ బాట ఇప్పుడు ఏది అంటే రాజమార్గంగా మారిపోయింది. ఎందుకంటే ఎవరెవరైతే అసంతృప్తితోని పూర్తి స్థాయిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి వస్తున్న పరిణామం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైనా జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొత్త ప్రభుత్వం కూడా రావచ్చు అనే క్వశ్చన్ మార్కులు అయితే ఉన్నాయి. మరి ఆగస్టు సంక్షోభం నుంచి రేవంత్ రెడ్డి బయటపడగలడా లేదా?
తాను తొక్కుకుంటూ వచ్చా ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయితా, ముఖ్యమంత్రి అయిండు బస్ ఇక చాలనుకుంటున్నాడా, పదవి కోసం ఎంత దూరమైనా వెళ్తాడా అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిణామం. ఇక దీనితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే.